Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మద వాళ్ళ నాన్న సాగర్ని అవమానించడంతో ఇక నర్మద సాగర్ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక నర్మద మాత్రం, చూడు సాగర్, మా నాన్న నిన్ను అంతలా అవమానించాడంటే నీకు ఉద్యోగం లేకపోవడమే. చూడు, నువ్వు నా భర్తగా ఉద్యోగం నువ్వు సంపాదిస్తే మా నాన్న నన్ను మళ్ళీ తన కూతురిగా దగ్గరికి తీసుకుంటాడు. అందుకే నువ్వు గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలి అని నర్మద అనగానే అప్పుడు సాగర్, అదేంటి నర్మద, ఇప్పుడు నేను మిల్లులో వర్క్ చేస్తున్నాను కదా, ఇప్పటికిప్పుడు నేను ఆ వర్క్ మానేస్తే నాన్న ఏమంటాడు అని సాగర్ అనగానే అప్పుడు నర్మద, చూడు సాగర్, నా కన్న తండ్రి నన్ను దగ్గరికి తీసుకోవాలంటే నువ్వు ఉద్యోగం సాధించాలి. నువ్వు అయినా ఆ రైస్ మిల్లులో ఒక కూలివాడిగానే పని చేస్తున్నావు, ఎప్పుడు నీకు అదే హోదాలో ఉంటావు, కానీ ఆ రైస్ మిల్లుకి ఓనర్వి కాలేవు. అంతకన్నా మా నాన్న నిన్ను ఇంతలా అవమానించాడు. మా నాన్నకి తగిన శాస్త్రి కావాలంటే నువ్వు ఉద్యోగం సంపాదించాలి. దానికి కావలసిన ఖర్చు నేను పెట్టుకుంటాను. కానీ ఇక నుండి నువ్వు రైస్ మిల్లులో ఉద్యోగం మానేసి గవర్నమెంట్ జాబ్ కోసం అప్లై చేయి అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న సాగర్, సరే నర్మద, నీకిచ్చిన మాట కోసమైనా నేను ఉద్యోగం సాధించి మీ నాన్నకి నేను తగిన అల్లుణ్ణని నిరూపిస్తాను అని సాగర్ చెప్తాడు. ఇక ఇంతలోనే రాత్రి అవుతుంది. అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. నర్మదా సాగర్ భోజనానికి వెళ్ళకపోవడంతో ఇక అధిగమనించిన వేదవతి, అమ్మా శ్రీవల్లి, వెంటనే వాళ్ళని భోజనానికి రమ్మని చెప్పు అని వేదవతి అంటుంది. ఇక శ్రీవల్లి వెంటనే నర్మదా సాగర్ దగ్గరికి వెళ్ళి, నర్మదా అత్తయ్య పిలుస్తుంది, భోజనం తిందురుగాని రండి అనగానే అప్పుడు నర్మద బాధపడుతున్నట్టు శ్రీవల్లికి కనిపిస్తుంది. ఇక వెంటనే శ్రీవల్లి, ఏంటి నర్మదా, ఎందుకు అంతలా బాధపడుతున్నావు, ఏం జరిగింది, ఇంట్లో ఏ గొడవ కూడా జరగలేదు కదా అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూడక్క, ఇది మా విషయం, మా గురించి మేము ఆలోచించుకుంటాం, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, వస్తాం కని అని చెప్పి నర్మద చెప్పగానే ఇక అక్కడి నుంచి శ్రీవల్లి వెళ్ళిపోతుంది. ఇక నర్మద చెప్పినట్టే సాగర్, అవును నేను నర్మదకి సరైన భర్తని అనిపించుకోవాలంటే ఉద్యోగం సాధించాలి అని చెప్పి ఇక సాగర్ వెంటనే ఆ భోజనం దగ్గరికి వెళ్ళి భోజనం చేసి వచ్చి ఇక రూమ్లో కూర్చొని బుక్స్ తీసుకుంటూ చదువుకుంటూ ఉంటాడు. ఇంతలోనే అటుగా వెళ్తున్న శ్రీవల్లి సాగర్ని చూసి, ఇదేంటి రైస్ మిల్లుకు వెళ్లకుండా ఇతను బుక్కు పట్టుకొని చదువుతున్నాడేంటి అని శ్రీవల్లి అనుకుంటూ వెంటనే రామరాజు దగ్గరికి వచ్చి, మావయ్య ఏంటి సాగర్ రైస్ మిల్లుకు రాకుండా రూమ్లో కూర్చొని చదువుకుంటున్నాడేంటి, అంటే సాగర్ మిల్లుకు రావడం లేదా అని శ్రీవల్లి అనేసరికి అప్పుడు రామరాజు, అదేంటమ్మా వాడు చదువుకోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి ఇక వెంటనే రామరాజు అరే సాగర్ అని పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న సాగర్, నర్మద అందరూ కూడా అక్కడికి వస్తారు. రామరాజు, ఏంట్రా రైస్ మిల్కి టైం అవుతుంటే రూమ్లో నుంచి బయటికి వెళ్ళవేంటి, పద వెళ్దాం అని రామరాజు అనగానే అప్పుడు సాగర్, లేదు నానా, ఈ రోజు నుంచి నేను రైస్ మిల్లుకి రావడం లేదు అని సాగర్ చెప్తాడు. ఆ మాటలు విన్న రామరాజు, వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వేదవతి, ఒరేయ్ ఏంట్రా నువ్వు కూడా రైస్ మిల్లుకు పోనని మీ నాన్నతో అంత ధైర్యంగా చెప్తున్నావేంట్రా, రైస్ మిల్లుకి ఎక్కడ వెళ్ళక ఎక్కడికి వెళ్తావు అని చెప్పి చాలా కోపంగా వేదవతి అడగడంతో అప్పుడు సాగర్, లేదమ్మా ఈ రోజు నుంచి నేను రైస్ మిల్లుకి వెళ్ళాలనుకో వెళ్ళాలనుకోవడం లేదు, నేను చదువుకొని ఉద్యోగం సాధించాలనుకుంటున్నాను అని సాగర్ అంటాడు. ఆ మాటలు విన్న రామరాజు, ఒరేయ్ ఆ రోజు నేను చదివించినప్పుడే నువ్వు చక్కగా చదువుకోకనే ఈ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు చదవడం ఏంట్రా అని రామరాజు అంటాడు. అప్పుడు సాగర్, అవును నాన్న, ఆ రోజు నేను ఏం తప్పు చేశానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. పెళ్లి చేసుకున్న తర్వాత నేను ఎందుకు చదువుకోలేదా అని బాధపడుతున్నాను. అందుకే మళ్ళీ నేను చదువుని కంటిన్యూ చేస్తాను, గవర్నమెంట్ ఉద్యోగం సాధిస్తాను అని చెప్పి ఇక సాగర్ అనగానే అప్పుడు శ్రీవల్లి, మరి మిల్లు పనులు ఎవరు చూసుకుంటారు, నువ్వు ధీరజ్ చదువుకుంటే మరి చందుబావ ఒక్కడే ఆ ఉద్యోగం చేసి ఇల్లు ఎలా గడుస్తుంది, నీ బ మా నీ భర్త చదువుకుంటే మరి నా భర్త ఒక్కడే కష్టం చేసి ఈ ఇంటిని ఎలా పోషిస్తాడు? చూడు సాగర్, నువ్వు చదువుకోవాల్సిన అవసరం ఏమీ లేదు, మామయ్య చెప్పినట్టే మిల్లుకు వెళ్ళేసేయ్ అని శ్రీవల్లి అంటుంది. ఆ మాటలు విన్న నర్మద, చూడక్క ఇది మా సొంత విషయం, మా విషయంలో కలగజేసుకోవద్దని నీకు ఎన్నోసార్లు చెప్పాను, కానీ నువ్వు ఊరుకోకుండా అలాగే మా విషయంలో ఎందుకు కలగజేసుకుంటున్నావు అని నర్మద అనగానే అప్పుడు రామరాజు, అవును శ్రీవి శ్రీవల్లి అన్నది కూడా నిజమే కదమ్మా, మరి ప్రేమ ధీరజ్ సాగర్ చదువుకుంటూ ఉంటే ఇల్లు ఎలా గడుస్తుంది అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, చూడు మావయ్య, ధీరజ్ ఇచ్చినట్టే నేడు కూడా నెలకి మా ఇద్దరి ఖర్చులకి సరిపోను డబ్బులు నేనిస్తాను, సాగర్ చదువుకి నేనే డబ్బులు సొంతంగా పెట్టుకుంటాను, మీరు ఒక్క పైస కూడా ఇవ్వొద్దు, కానీ సాగర్ని చదువుకోనివ్వండి అని నర్మదా అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు, సరేనమ్మా మీ ఇష్టం, ఎలాగైనా చేసుకోండి, ఎలాగ ఉద్యోగం చేస్తాడో నేను చూస్తాను, అయినా ఇప్పుడు వీడు చదువుకొని ఉద్యోగం చేయవలసిన అవసరం ఏముంది అని చెప్పి రామరాజు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీవల్లి మాత్రం ఇదేంటి వీళ్ళు చదువుకొని మంచిగా ఉద్యోగాలు చేస్తే నా భర్త మాత్రం ఏం చేస్తాడు అని చెప్పి వీళ్లకు ఉద్యోగం రాకుండా చెయ్యాలి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేలా చేయాలి అని శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే సాగర్ నర్మద ఒంటరిగా కూర్చొని చదువుకుంటూ ఉంటారు. ఇక రామరాజు అవును శ్రీవల్లి అన్నట్టు చందు ఒక్కడే కష్టపడుతున్నాడు, వీళ్ళు మాత్రం చదువుకుంటున్నారు అని చెప్పి వెంటనే రామరాజు చాలా కోపంగా నర్మదా సాగర్ అని పిలుస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే నర్మదా సాగర్ ఇవతలికి వస్తారు. ఏంటి మావయ్య అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా నా మాట అంటే నేనంటే గౌరవం లేని వాళ్ళు ఈ ఇంట్లో ఉండకూడదు, నువ్వు సాగర్ ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, ఏదైనా చేసుకోండి, అప్పుడు నాకు అనవసరం. అయినా ధీరజ్ ప్రేమలాగానే వీడు కూడా నేను చెప్పిన మాట వినడం లేదు అని చెప్పి రామరాజు అనగానే ఇక సాగర్ ఒక్కసారి స్టన్ అవుతాడు. అది కాదు నాన్న, ప్లీజ్ నేను చెప్పేది అర్థం చేసుకోండి, ఇప్పుడు బయటికి వెళ్ళి మేము ఎక్కడ ఉండాలి అని చెప్పి సాగర్ అనేసరికి అప్పుడు రామరాజు, చూర్రా చదువుకొని ఉద్యోగం చెయ్యాలని నువ్వు ఎంతో ఆశపడుతున్నావు కదా, మరి బయటికి వెళ్ళి కష్టపడడం కూడా నేర్చుకో, ఆ కష్టమేంటో నీకు తెలుస్తుంది అని చెప్పగానే ఇక నర్మద మాత్రం పదండి, మీరు ఉద్యోగం చేయడం మీ నాన్నకు కూడా ఇష్టం లేదు, కానీ నువ్వు ఉద్యోగం చేస్తేనే నన్ను మా నాన్న దగ్గరికి తీసుకుంటాడు, అయినా నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను చదువుకోమని, ఉద్యోగం తెచ్చుకోమని, ఎంత చెప్పినా నువ్వు ఆ రోజు నా మాట వినలేదు అని చెప్పి ఇక నర్మదా సాగర్ ఇద్దరు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన వేదవతి, ఒరే ఏంట్రా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడమేంటి? ఏంటండి నర్మదా వాళ్ళ ఇద్దరికి సరిపోను డబ్బులు నెలకి ఇంట్లోకి ఇస్తానని చెప్పింది కదండి, ఇక సాగర్ చదువు కోసం కూడా మీరేమీ ఖర్చు పెట్టొద్దు, తనే ఖర్చు పెట్టుకుంటానని చెప్పింది, అలాంటప్పుడు వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి ఎందుకండి పంపించడం అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు పుజ్జమ్మ ఇవన్నీ నీకేమీ తెలియదు, ముందు నువ్వు లోపలికి వెళ్ళు అని రామరాజు అంటాడు. ఇక నర్మదా సాగర్ ఇద్దరు కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతారు. ఇక సాగర్, ఏంటి నర్మదా ఇప్పుడు మనం ఎక్కడ ఉండాలి, నాన్నని కాదని బయటికి వచ్చేసాం, ఇప్పుడు మనకు రూమ్ ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి ఇక నర్మదా సాగర్ ఆలోచిస్తూ ఉండగా ఇంతలో నర్మదకి ఒక ఆలోచన వస్తుంది. చూడండి, నాకు తెలిసిన ఫ్రెండ్ ఉంది, ఆవిడ ద్వారా ఏదో ఒక రూమ్ చూసుకొని మనం అందులో ఉందాం అని చెప్పి ఇక నర్మదా రూమ్ మాట్లాడి నర్మదా సాగర్ ఆ రూమ్లో ఉంటారు. ఇక నర్మదా రోజు డ్యూటీకి వెళ్తుంది. సాగర్ మాత్రం రూమ్లోనే కూర్చొని ఒక్కడే చదువుకుంటూ ఉంటాడు. ఇలా కొద్ది రోజులు గడుస్తుంది. ఇక ఇంతలోనే సాగర్కి ఎగ్జామ్స్ వస్తాయి. ఇక సాగర్ ఆ ఎగ్జామ్ రాసి కాలేజీలోనే ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటాడు. ఇక దాంతో సాగర్కి బ్యాంక్ మేనేజర్గా ఉద్యోగం వస్తుంది. అది చూసిన నర్మద ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే నర్మద, పదండి వెంటనే ఈ విషయం మావయ్యతో చెప్దాం అని నర్మదా సాగర్ ఇక రామరాజు కోసం ఇంటికి వస్తారు. అక్కడికి వచ్చి మావయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటే ఆ మాటలు విన్న అందరూ కూడా హాల్లోకి వస్తారు. అప్పుడు రామరాజు, ఏంటి నేనంటే నా మాట అంటే గౌరవం లేకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు కదా, మళ్ళీ ఇంటికి తిరిగి ఎందుకొచ్చారు అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, చూడండి మావయ్య, మీరు సాగర్ని చదువుకోవద్దన్నారు, ఉద్యోగం చెయ్యొద్దన్నారు, కానీ సాగర్ పట్టుదలతో చదివి తను బ్యాంక్ మేనేజర్గా ఉద్యోగం సాధించాడు మావయ్య అని చెప్పగానే రామరాజు, వేదవతి, శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతారు. ఏంటమ్మా వాడు ఉద్యోగం సంపాదించడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని రామరాజు అనగానే ఇక వే నర్మదా మాత్రం, అవును మావయ్య, ఒక్కసారి ఆయన ఫోటో పేపర్లో కూడా వేశారు చూడండి అని చెప్పి ఇక ఆ పేపర్ని రామరాజుకి ఇస్తుంది. ఇక అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే సాగర్ని హగ్ చేసుకుని, ఒరేయ్ నిన్ను చదువుకోవద్దని చెప్పాను, ఉద్యోగం చెయ్యొద్దని చెప్పాను, కానీ అదేది పట్టించుకోకుండా నీ భార్యకిచ్చిన మాట కోసం నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పట్టుదలతో చదివి ఉద్యోగం సాధించావు. నాకు చాలా గౌరవంగా ఉందిరా, గర్వంగా చెప్పుకుంటాను నా కొడుకు బ్యాంక్ మేనేజర్ అని అని చెప్పి ఇక రామరాజు చాలా గర్వపడుతూ ఉంటాడు. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక నర్మద మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదేంటి, నర్మదా సాగర్లు బయటికి వెళ్ళారు, ఇక వాళ్ళు చదువుకోలేక ఉద్యోగం సాధించలేక ఎన్నో కష్టాలు పడతారని నేను అనుకున్నాను, కానీ నర్మద అనుకున్నట్టే తన భర్తకి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేలా చేసింది. ఇప్పుడు సాగర్ అంటే మావయ్యకి ఎంతో ప్రేమ ఉంది అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి, ఒరే సాగర్, నీకు ఉద్యోగం వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందిరా. ఇన్ని రోజులు ఒక కూలివాడిరా రైస్ మిల్లులో పనిచేస్తూ మీ నాన్నతో ఎన్నో మాటలు పడ్డావు, కానీ ఇప్పుడు నర్మద వల్ల నువ్వు ఇలా ఉద్యోగం సాధించావని నాకు చాలా సంతోషంగా ఉందిరా అని చెప్పి ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అది చూసిన శ్రీవల్లి మాత్రం ఇంకా కోపంతో వెంటనే బయటికి వెళ్ళి ఈ విషయం అమ్మతో చెప్పాలి, లేకపోతే ఇది ఇలాగే వెళ్తూ ఉంటే మామయ్య వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాడు అని చెప్పి శ్రీవల్లి తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ కొంపలు మునిగిపోయాయే, ఆ సాగర్ ఇంట్లో నుంచి బా బయటికి వెళ్ళి తను ఇప్పుడు బ్యాంకు మేనేజర్గా ఉద్యోగం సాధించాడు. ఇప్పుడు మామయ్య సాగర్ని నర్మది ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడమ్మి అని శ్రీవల్లి చెప్పగానే అప్పుడు భాగ్యం, ఏంటే నువ్వాడ ఉండి ఏం చేస్తున్నావు? ఏదో విధంగా వాళ్ళని చదువుకోకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా చూడాలి, కానీ ఇప్పుడు ఆ సాగర్ నర్మద ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఉద్యోగం సాధించారు, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటే అని చెప్పి భాగ్యం చాలా కోపంగా ఫోన్ పెట్టేస్తుంది. అది చూసిన శ్రీవల్లి ఏం చేయాలి, అసలు ఏం చేస్తే మళ్ళీ సాగర్ నర్మద ఇంట్లో నుంచి వెళ్ళిపోతారు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉండగా ఇంతలోనే అటుగా వెళ్తున్న చందు శ్రీవల్లి మాటలు విని ఒక్కసారి షాక్ అవుతాడు. అంటే ఇన్ని రోజుల నుంచి శ్రీవల్లి భాగ్యం మనల్ని మోసం చేశారా అంటే శ్రీవల్లి కావాలనే ప్రతి విషయంలోనూ తలదూర్చి ఇక ఇంట్లో గొడవలు పెడుతుందా అని చెప్పి ఇక చందు చాలా కోపంగా శ్రీవల్లి దగ్గరికి వచ్చి, ఏంటి శ్రీవల్లి డబ్బు గురించే మీ అమ్మకు ఫోన్ చేశావా అని చందు అంటాడు. అప్పుడు శ్రీవల్లి తన మనసులో ఈ డబ్బు వల్ల నా జీవితమే నాశనమయ్యేలా ఉంది, అమ్మకి ఈ డబ్బు గురించి ఎంత చెప్పినా ఆ డబ్బు తెచ్చి ఇవ్వడం లేదు, కానీ ఈ డబ్బు వల్ల నా నిజ స్వరూపం బావకి తెలిసిపోతుంది, ఇక నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేశారు అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. అది చూసిన చందు, ఏంటి శ్రీవల్లి నేను మాట్లాడుతూనే ఉంటే నువ్వు సైలెంట్గా సమాధానం చెప్పకుండా ఏదో ఆలోచిస్తున్నావు అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, బావా రెండు రోజుల్లో ఆ డబ్బు అమ్మ తిరిగిస్తానని చెప్పింది బావా అని చెప్పగానే అప్పుడు చందు తన మనసులో, చూడు శ్రీవల్లి, నువ్వు మీ అమ్మ చేస్తున్న మోసం గురించి నాకు తెలిసిపోయింది, కానీ ఆ పది లక్షల రూపాయలు ఎలా తీసుకురావాలో ఆ తర్వాత నీ సంగతి మీ అమ్మ మోసం గురించి బయట పెడతాను అని చెప్పి ఇక చందు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నర్మద, సాగర్, రామరాజు అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంతలోనే నర్మద రామరాజుతో, మావయ్య మీతో ఒక విషయం మాట్లాడాలి అని నర్మద అంటుంది. అప్పుడు రామరాజు చెప్పమ్మా అనగానే ఇక నర్మద, చూడు మామయ్య, ఇన్ని రోజులు మా నాన్న నాకు దూరంగా ఉన్నాడు. మా నాన్నని చూడకుండా ఉండలేకపోయాను. కానీ పుట్టినరోజు నాడు మా నాన్న సాగర్ని అందరి ముందు అవమానించాడు. ఆ అవమానం తట్టుకోలేకనే నేను సాగర్ని చదవమని, ఉద్యోగం తెచ్చుకోమని చెప్పాను. కానీ నాకిచ్చిన మాట కోసం సాగర్ చదివి ఉద్యోగం సాధించాడు. ఇక ఈ విషయం మా నాన్నతో చెప్పాలి మావయ్య, నేను మా పుట్టింటికి వెళ్ళి వస్తాను అని నర్మద అంటుంది. అప్పుడు రామరాజు, సరేనమ్మా, నువ్వు సాగర్ వెళ్ళి వెంటనే తిరిగి రండి అని రామరాజు చెప్తాడు. ఇక దాంతో నర్మదా సాగర్ చాలా సంతోషపడతారు. ఇక నర్మద పదండి వెళ్దాం అని చెప్పి నర్మదా సాగర్ ఇద్దరూ కూడా ఇక వాళ్ళ పుట్టింటికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి నర్మద నానా అమ్మ అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న వాళ్ళిద్దరూ బయటికి వస్తారు. నర్మద మాత్రం, ఏ నానా, ఇప్పుడు నీ అల్లుడు ఎంత గొప్పవాడయ్యాడో తెలుసా అని నర్మద అనగానే అప్పుడు వాళ్ళ నాన్న, ఏ రైస్ మిల్లో ఉద్యోగమే కదా అంత గొప్ప పని చేసిందాయన అని సాగర్ని అవమానిస్తూ ఉంటాడు. అప్పుడు నర్మద, చూడు నాన్న, ఇక సాగర్ని అవమానించడం ఆపేయ్. తను ఇప్పుడు గవర్నమెంటు బ్యాంకు ఎంప్లాయ్. ఇప్పుడు అతన్ని అనే అర్హత నువ్వు కోల్పోయావు. ఇన్ని రోజులు నువ్వు చెప్పావు కదా నాన్న, నీ భర్త ఏం చేస్తాడు, నీవు నీ ఫ్రెండ్స్తో నీ భర్త ఒక రైస్ మిల్లులో కూలి మనిషిగా పనిచేస్తున్నాడని చెప్పుకుంటావా అని నన్ను సాగర్ని నీ పుట్టినరోజు నాడు ఇంటికి వస్తే అవమానించావు కదా, ఇప్పుడు ఏమంటావు నానా? ఆయన బ్యాంకు మేనేజర్గా ఉద్యోగం సంపాదించాడు. ఇప్పుడు నీ కూతురు ప్రేమించింది ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని, పెళ్లి చేసుకుంది అతన్నే. కానీ ఇంకొకసారి నన్ను నా భర్తని ఇలా అవమానిస్తే ఊరుకోన్నానా అని నర్మద అనగానే ఆ మాటలు విన్న వాళ్ళ నాన్న అమ్మ ఒక్కసారే స్టన్ అయిపోతారు. ఇక వెంటనే ఏంటమ్మా నువ్వు చెప్పింది అనగానే అప్పుడు నర్మద, అవునానా, నువ్వు ఆ రోజు సాగర్ని అలా అవమానించడం వల్లే పట్టుదలతో చదివి ఈ ఉద్యోగం సంపాదించాడు అని నర్మద అంటుంది. ఇక వెంటనే వాళ్ళ నాన్న సాగర్ దగ్గరికి వచ్చి తన రెండు చేతులెత్తి సాగర్కి దండం పెడుతూ, చూడు అల్లుడు, నిన్ను ఎందరి ముందు అవమానించాను, అనుమానించాను. నా కూతురికి సరైన భర్త దొరకలేదని ఎంతో బాధపడ్డాను. కానీ ఇప్పుడు నిన్ను చూస్తుంటే చాలా గర్వపడుతున్నాను. ఇప్పుడు నువ్వు నా అల్లుడు అని కాదు, నేనే నీ మామనని ఊళ్ళే చెప్పుకునే అవకాశం నాకిచ్చావు అని చెప్పి ఇక నర్మద వాళ్ళ నాన్న చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక నర్మదా సాగర్ అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంతలోనే వాళ్ళ నాన్న మాత్రం, అమ్మ నర్మద, ఇప్పుడు అల్లుడు గారికి జాబ్ వచ్చింది, కానీ ఇంట్లో కూడా ఎవరూ లేరు కదా, మీరు కూడా మాతో పాటు ఇక్కడే ఉంటే మేము సంతోషంగా ఉంటాం కదమ్మా అని వాళ్ళ నాన్న అనగానే అప్పుడు నర్మద, లేదు నాన్న, ఆయనని వాళ్ళ నాన్న అమ్మల నుండి దూరం చెయ్య చూడు నాన్న, వాళ్ళ అన్నదమ్ముళ్ళు కలిసి ఎంతో సంతోషంగా ఉంటారు. కానీ నా వల్ల ఇప్పుడు వాళ్ళు ముగ్గురు విడిపోవడం నాకిష్టం లేదు నాన్న, నన్ను క్షమించు అని నర్మద అనగానే అప్పుడు వాళ్ళ నాన్న, చూడమ్మా, నీలాంటి కూతురు పుట్టినందుకు ఎంతో సంతోషపడ్డాను. కానీ నువ్వు ప్రేమించి సాగర్ని పెళ్లి చేసుకున్నప్పుడు నా కూతురు నన్ను మోసం చేసింది, నన్ను కాదని ఆ అబ్బాయితో వెళ్ళిపోయిందని ఎంతో బాధపడ్డాను. కానీ ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందమ్మా అని చెప్పి ఇక అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే రాత్రి అవుతుంది. ఇక నర్మదా సాగర్ ఇద్దరు గదిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా ఇక నర్మదా వెంటనే సాగర్ని హగ్ చేసుకొని, సాగర్ చాలా thanks, నాకిచ్చిన మాట కోసం నువ్వు బాగా చదివి ఎగ్జామ్స్ రాసి బ్యాంకు మేనేజర్గా ఉద్యోగం సంపాదించావు అని చెప్పి నర్మదా చాలా సంతోషపడుతూ ఉంటే అప్పుడు సాగర్, చూడు నర్మదా, ఆ రోజు మీ నాన్న నన్ను అలా అవమానించకపోతే మనం దీని గురించి మర్చిపోయేవాళ్ళం. ఆ రోజు మీ నాన్న నిన్ను నన్ను అవమానించినప్పుడు నువ్వు ఎంత బాధపడ్డావో అది నేను కల్లారా చూశాను. అందుకే నువ్వు బాధపడకూడదని నేను గట్టిగా ప్రయత్నం చేసి చదివాను, ఉద్యోగం సాధించాను. ఇదంతా నీ వల్లే నర్మదా, నీ కోసమే. నేను నీ కోసం ఏదైనా చేస్తాను నర్మదా. ఎందుకంటే నువ్వు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి మీ అమ్మా నాన్నలు కాదని నన్ను పెళ్లి చేసుకున్నావు. అందుకోసమే నీ కోసం నేను ప్రాణాలైనా ఇస్తాను నర్మదా అని చెప్పి ఇక నర్మదా సాగర్ చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అటుగా వెళ్తున్న శ్రీవల్లి అది చూసి తట్టుకోలేకపోతుంది. ఉద్యోగం సాధించి ఈ నర్మదా సాగర్ చాలా సంతోషంగా ఉన్నారు అని చెప్పి ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ విధంగా బ్యాంక్ మేనేజర్గా ఉద్యోగం సాధించి రామరాజుకి శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సాగర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.